మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం.
పరదేవతైన ఆదిశక్తిని ఆరాధించి వరాలు పొందిన వారు ఎందరో ఉన్నారు. పూర్వం సురథుడు అనే రాజు విశాలమైన రాజ్యాన్ని పాలించేవాడు. అతను చెయ్యని పుణ్యం లేదు, పాటించని నీతి నియమము లేదు. అన్ని విధాలా సమర్థుడైన సురథుడి మీద కొండజాతుల వాళ్లు, యవన తెగల వాళ్లు పెద్ద సేనలను పోగు చేసుకుని దండెత్తి వచ్చారు. యుద్ధంలో శత్రువుల బలం అధికమై సురథుడికి అపజయం కలిగింది. అతను తన కోటకు తిరిగి వచ్చి తన మంత్రులు శత్రుపక్షం అయినారని తెలుసుకుని దైవం అనుకూలించకపోవటం చింతించి తనలో ఇలా అనుకున్నాడు. మంత్రులు దుర్మార్గానికి ఒడిగట్టినాక వారిని నమ్ముకోవటం ప్రమాదకరం. వాళ్ళు నన్ను తీసుకుపోయి శత్రువుల చేతికి అప్పచెప్తారు. దుర్జనుడు ఎంత క్రూరత్వానికైనా ఒడిగట్టగలడు. వాడికి నీతి నియమాలెందుకుంటాయి? అలాంటి వాళ్ళు తల్లి, తండ్రి, స్నేహితుడు, చుట్టము అన్నది కూడా పాటించరు. ఇలా అనుకుని సురథుడు వేగవంతమైన గుర్రం మీద కీకారణ్యాలకేసి వెళ్లిపోయాడు. అది కాకులు దూరని కారడవి. దట్టంగా తీగలల్లుకుని ఉన్న చెట్ల మధ్యగా నదులు ప్రవహిస్తున్నాయి. పులులు, సింహాలు, ఏనుగులు, లేళ్లు మొదలైన మృగాలు స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. అంతటి కీకారణ్యంలోనూ బ్రహ్మచారుల వేదపాఠాలు వినవస్తున్నాయి. హోమం చేసిన నీవారధాన్యపు సువాసనలు, బాగా పండిన పండ్ల వాసనలు తెలుస్తున్నాయి. ఇవి కొంచెం దూరంలో ఉన్న ఒక ముని ఆశ్రమం నుంచి వెలువడుతున్నాయి. సురథుడు ఆ ఆశ్రమం కేసి వెళ్లి అక్కడ శిష్యులకు పాఠాలు చెప్తున్న మునిని చూశాడు. ఆయన శరీరం తపస్సు చేత కృశించి ఉన్నది. ఆయన జింక చర్మం మీద కూర్చొని ఉన్నాడు. ఆయన ముఖం ప్రశాంతంగా ఉంది. సురథుడు తన గుర్రాన్ని ఒక చెట్టుకు కట్టేసి వెళ్లి ముని ముందు సాష్టాంగపడి కంటికి మంటికి ఏకధారగా ఏడవసాగాడు. ముని అతన్ని లేవనెత్తి ఒక శిష్యుడి చేత జింక చర్మం తెప్పించి దానిమీద అతన్ని కూర్చోమని అతిథి మర్యాదలన్నీ జరిపించి, నాయనా, నువ్వెక్కడ్నుంచి వస్తున్నావు? నీకు వచ్చిన కష్టమేమిటి? అంతా వివరంగా చెప్పు. నా దగ్గరికి వచ్చినా కూడా నీకు విచారం దేనికి? నీ మనసులోని కోరిక ఎంత కష్టతరమైనా సరే నేను దాన్ని తీర్చుతానన్నాడు. దానికి సురథుడు గద్గద స్వరంతో, నేను సురథుడనే పేరుగల రాజును. శత్రువులకు ఓడి మీ చరణ సన్నిధిని శరణు కోరి వచ్చాను. నేను రాజ్యాన్ని, భార్యను, పిల్లలను విడిచిపెట్టి ఈ అరణ్యంలో మీ చెంతకు చేరాను. మీరే నాకిప్పుడు తల్లి తండ్రిను. మీ సేవ చేస్తూ మీరు చెప్పిన పనులన్నీ చేస్తాను. నిస్సహాయుడినై ఉన్న నాకు శత్రుభయం పోగొట్టి నా వారి వద్ద నన్ను చేర్చండి అన్నాడు. ముని అతనికి అభయం ఇస్తూ వనవృత్తి అవలంబించి నీవారాన్నం తింటూ శుచివిగా ఉంటూ హింస చెయ్యకుండా మా ఆశ్రమంలో స్వేచ్ఛగా సంచరించు. క్రమంగా నీకు శుభాలన్నీ కలుగుతాయన్నాడు.
సురథుడు ఈ మాటలకు సంతోషించి తాను కూడా మునివృత్తి పూని ఆశ్రమంలో ఉంటూ వచ్చాడు. ఒకరోజున అతను చల్లని చెట్టు నీడను చేరి తన ప్రయత్నం కాని తప్పుగాని ఏమీ లేకుండా తనకు సంప్రాప్తమైన కష్టాలను, అంటే రాజ్యం పోవటము, భార్యాబిడ్డలు ఎడబాటు కావటము, శత్రువుల చేతిలో ఓడిపోయి పరాభవం కలగటము మొదలైన వాటిని గురించి ఆలోచిస్తూ ఉండగా ఒక వైశ్యుడు అక్కడకు వచ్చాడు. అతను అమిత దీనంగా ఉన్నట్టు కనపడ్డాడు. సురథుడు ఆ వైశ్యుణ్ణి కూర్చోమని, నువ్వెవరు, ఏం పని మీదటుగా వచ్చావు, నీకు వచ్చిన కష్టమేమిటి అని అడిగాడు. దానికా వైశ్యుడు, నేను వైశ్యుణ్ణి, చాలా ధనవంతుణ్ణి, సత్యవ్రతం గలవాణ్ణి, దాతగాను ఔదార్యం గలవాడుగాను పేరు తెచ్చుకున్నాను కూడా. ఎన్నడూ ఇలాంటి కష్టము ఎరగను. అలాంటి వాణ్ణి నన్ను నా భార్యాబిడ్డలు ధనలోభంతో వెళ్ళగొట్టారు. ఈ అరణ్యంలో వచ్చిపడ్డాను. నా పేరు సమాధి అంటారు. తమ కథ తెలుసుకోవచ్చునా? తమ ముఖం చూస్తే గొప్ప కళ స్ఫురిస్తున్నది అన్నాడు. నా పేరు సురథుడు. నేను రాజును. శత్రువులకు చిక్కి దుర్మరణం పాలు కావటం ఇష్టం లేక నీలాగే ఈ అరణ్యానికి వచ్చాను. భాగ్యం పోయి అభిమానాన్ని పోగొట్టుకుని జడుడిలాగా ఇక్కడ సంచరిస్తున్నాను. దైవికంగా మనమిద్దరము ఇక్కడ కలుసుకున్నాము. కాబట్టి విచారాలు మాని ఇక్కడే సుఖంగా ఉందామన్నాడు సురథుడు. దానికా వైశ్యుడు, రాజా, నా మనస్సుకు శాంతెక్కడిది? నాకు భార్యాసుఖం దూరమైంది. నా కుటుంబానికి ఆధారం లేదు. నా కొడుకులు అప్రయోజకులు. నేను ఉప్పుకల్లు సైతం లేని గంజి కూడా తాగి కూడబెట్టిన సొమ్మంతా అలాములు పలాములు చేసి దరిద్రులైపోతారన్న ఆరాటం నాకు శాంతి లేకుండా చేస్తున్నది. నేను ప్రాణాలతో మళ్లీ వాళ్ళని చూస్తానో లేదో అంటూ కడవల కొద్దీ కన్నీరు కార్చుతూ ఏడ్చాడు. అలా ఏడ్చే వైశ్యుణ్ణి చూసి సురథుడు, నిన్ను వెళ్ళగొట్టిన ఆ రాక్షసులను నువ్వు మళ్లీ చూస్తే మాత్రం నీకేం సుఖం కలుగుతుంది? నేను కూడా రాజ్యం పోయిందే అని విచారిస్తూనే ఉంటాను. దైవికంగా వచ్చే కష్టాలు దాటాలంటే వాటిని అనుభవించవలసిందే. అయినా ఇక్కడ ఉన్న మునినడిగి మనకు దుఃఖం తొలగే ఉపాయం ఉన్నదేమో తెలుసుకుందామన్నాడు. వైశ్యుడు అందుకు అంగీకరించాడు. ఇద్దరూ ముని వద్దకు వెళ్లి మొక్కి నిలబడ్డారు. అప్పుడు సురథుడు మునితో ఇలా అన్నాడు. ఇతనొక వైశ్యుడు. ఈ అరణ్యంలోనే నాకు మిత్రుడయ్యాడు. ఈ పుణ్యాత్ముణ్ణి భార్యా పిల్లలు వెళ్ళగొట్టారట. ఇతను మీ పంచన శరణు పొందుదామని వచ్చాడు. నన్ను కాపాడిన విధంగానే పాపం ఇతన్ని కూడా కాపాడండి. మీ దయవల్ల నేనిక్కడ సుఖంగానే కాలం వెళ్ళబుచ్చుతున్నాను. అయినా నేను పడిన కష్టాలు మరపురాక నాకు నిద్ర లేకుండా పోతున్నది. స్వామి, మా యందు అనుగ్రహించి మాకు శోకం లేకుండా పోయే మార్గం తెలపండి. ఈ మాటకు ముని, త్రిమూర్తులైనా మాయకు లోబడి మోహసముద్రంలో పడి కొట్టుకుంటారన్నప్పుడు మీ వంటి మానవ మాత్రుల సంగతి అడగాలా? ఇందుకు ఒక కథ చెబుతాను అంటూ ఇలా చెప్పాడు. పూర్వం కృతయుగంలో శ్వేతద్వీపంలో నారాయణుడు తపస్సు చేస్తూ ఉండగా బ్రహ్మ మోహనివృత్తి కోసం అక్కడే తపస్సు చేయసాగాడు. కొంతకాలానికి ఇద్దరూ తమ స్థానాలు విడిచి వస్తూ ఒకచోట కలుసుకుని నువ్వెవ్వరంటే నువ్వెవ్వరని ఒకరినొకరు ప్రశ్నించుకున్నారు.
నేను చరాచర ప్రపంచాన్నంతటికీ సృష్టి చేసిన వాణ్ణి అన్నాడు బ్రహ్మ. ఈ మాట విని విష్ణువు, జగత్తునంతా నేనే సృష్టించానని నా దగ్గరా చెబుతావు. నువ్వనగా ఎంత? నేను విష్ణువును. ఈ సృష్టంతా నేను చేసింది. ఆనాడు నేను మధుకైటభులను చంపి నిన్ను కాపాడిన మాటకేం చెబుతావు? నువ్వు ఒట్టి రాజసుడివి, ఎందుకు నీకింత గర్వం? నేను నిన్ను పెంచి పెద్ద చేసిన సంగతి, దానవులు నీ మీదికి వస్తే నువ్వు బెదిరిపోయిన సంగతి కూడా మరచి ఇలా మాట్లాడతావా అన్నాడు. నువ్వు రాక్షసులతో యుద్ధం చేసేటప్పుడు నీకు జగదంబ సహాయం వచ్చిన మాట మరిచావా? ఎందుకీ బింకాలు అన్నాడు బ్రహ్మ. ఇలా బ్రహ్మ విష్ణువు కీచులాడుకుంటూ ఉండగా వారికొక లింగం కానవచ్చింది. వారికి ఇలా మాటలు వినిపించాయి. ఓ నారాయణ, ఓ బ్రహ్మ, మీ వాగ్వాదం కట్టిపెట్టి నేను చెప్పేది వినండి. ఈ శ్వేతద్వీపం మీద ఇప్పుడు పుట్టుకొచ్చిన లింగానికి ఒకరు చివర ఇంకొకరు మొదలు చూసి మీలో ఎవరు ముందు తిరిగి వస్తారో వారు మీ ఇద్దరిలోకి గొప్పవాడు. ఇద్దరూ ఇందుకొప్పుకున్నారు. లింగం యొక్క మొదలు తెలుసుకునేటందుకు విష్ణువు పాతాళానికి, దాని చివర చూసి రావటానికి బ్రహ్మ ఆకాశంలోకి బయలుదేరారు. విష్ణువు పాతాళంలోకి ఎంత లోతు వెళ్ళినా లింగానికి మొదలు కనిపించనే లేదు. దాని మొదలు తనకు కనిపించదేమోనన్న విచారం విష్ణువును బాధించసాగింది. అలాగే బ్రహ్మ ఆకాశంలోకి ఎంత ఎత్తు వెళ్ళినా లింగం యొక్క చివర కానరాలేదు. బ్రహ్మకు ఎంతో సిగ్గు దుఃఖము కలిగాయి. అతను ఏం చేయటానికి పాలుపోక ఒకచోట నిలిచి ఉండగా పైనుంచి భూమికేసి పడుతున్న ఒక మొగలి పువ్వు కనపడింది. బ్రహ్మ దాన్ని పట్టుకుని పరమానందంతో విష్ణువున్న చోటికి వెళ్ళి, నేను లింగం చివర చూసి వచ్చాను, అక్కడ ఉన్న ఈ మొగలి పువ్వును తెచ్చాను అన్నాడు. అప్పుడు విష్ణువు ఆ మొగలి పువ్వుతో, ఈ బ్రహ్మ నిజంగా లింగం తలను చూశాడా? నిన్ను దేవతలు నిజంగా లింగం మీద దించారా అని అడిగాడు. అవును, నిజమే అని మొగలి పువ్వు విష్ణువుతో అబద్ధమాడింది. విష్ణువు దాని మాట నమ్మలేక, లోకంలో అనేక మంది డబ్బు కోసం దొంగ సాక్ష్యాలు చెబుతారు, ఈ విషయంలో శివుడి మాట తప్ప మరెవ్వరి మాట నేను నమ్మనన్నాడు. అప్పుడు లింగరూపం అంతర్ధానమయింది. శివుడు విష్ణువితో, మొగలి అబద్ధమాడింది, అది నా తల మీద నుంచి కింద పడుతూ ఉంటే దారిలో బ్రహ్మదాన్ని చూసి పట్టుకుని తీసుకువచ్చాడే కాని అతను నా శిరస్సు చూసినవాడు కాడు అన్నాడు. అప్పుడే శివుడు మొగలిని తన పూజకు పనికిరానిదిగా శాపం పెట్టాడు. తర్వాత బ్రహ్మా విష్ణువులు తమ దారిన తాము వెళ్లారు. ముని సురధుడికి, సమాధి అనే పేరుగల వైశ్యుడికి ఈ సంఘటన గురించి చెప్పి ఇలా అన్నాడు. రాజా, మోహాన్ని ఎవ్వరూ దాటలేరు. ఎంతో ప్రవీణులైన వారు కూడా మోహబద్ధులవుతారు. అలా మోహానికి అందనిది జగదంబ ఒక్కతే. ఆమె లక్షణాలు తెలుసుకున్నవారు మాత్రమే మోహసముద్రాన్ని దాటగలుగుతారు.
మహాత్మా, ఆ లక్షణాలేవి అని సురథుడు మునిని అడిగాడు. ముని ఇలా చెప్పాడు. అంబపూజ శుభప్రదం. అది అన్ని కోరికలు తీర్చుతుంది. ఇది ఆశ్వయుజ మాసంలో జరిపే నవరాత్ర వ్రతం. ఈ వ్రతాన్ని ఆశ్వయుజ చైత్రమాసాలు రెండింటి ఆరంభంలోనూ తొమ్మిదేసి రోజులు చెయ్యాలి. వ్రతం చేసేవాడు నిరాహారిగా మంత్రాన్ని జపిస్తూ నెయ్యి, పాలు, చక్కెర కలిపిన పాయసంతో కాని, మేక మాంసంతో కాని, బిల్వపత్రాలతో కాని హోమం చేసి బ్రాహ్మణ సంతర్పణ చెయ్యాలి. నవరాత్ర పూజ చేసేవాడు జాతిభేదాలు పాటించరాదు, స్త్రీ పురుష భేదాలు పాటించరాదు. దేవీ పూజకు ఆరు కోణాలు గల యంత్రము, దాని పక్కనే ఎనిమిది కోణాలు గల యంత్రాన్ని రచించి నవాక్షర బీజ మంత్రాలతో ప్రాణప్రతిష్ఠ చేసి మండలం మధ్యంలో రాగి పాత్రను పెట్టాలి. దానికి షోడశోపచార పూజలు చెయ్యాలి. హోమము, హోమంలో పదోవంతు తర్పణము, తర్పణంలో పదోవంతు బ్రాహ్మణ సంతర్పణ వగైరాలు జరపాలి. పదవ రోజు పారణ చెయ్యాలి. ఇలా చేసిన వారికి ఉత్తమ లోకాలు, దేవి సహాయము లభిస్తాయి. రాజా, దేవి పూజకు సమమైనది మరొకటి లేదు. దేవిని అర్చించటం ద్వారా నీ బంధువులందరినీ తిరిగి కలుసుకుంటావు. ఓ వైశ్యోత్తమ, నువ్వు కూడా దేవి పూజ చెయ్యి. నీ దుఃఖం ఉపశమించి నువ్వు తిరిగి ఎప్పట్లా ధనికుడవవుతావు. ముని చెప్పిన ఈ మాటకు ఆ ఇద్దరూ సంతోషించి, మహాత్మా, తమ దయవల్ల మాకు మనోవ్యధ పోయింది. మాకు ఆ మంత్రం ఉపదేశించండి అన్నారు. ముని వారికి నవాక్షర మంత్రం బీజసహితంగా ఉపదేశించాడు. వారు ముని వద్ద సెలవు తీసుకుని ఒక నదీ తీరాన నిర్జన ప్రదేశంలో ఆకులే ఆహారంగా రెండు సంవత్సరాలు మంత్రం జపించారు. ఒకనాడు కలలో వారికి దేవి ఎర్రని బట్టలు ధరించి కనిపించింది. అయినా వారు తపస్సు మానక మూడో సంవత్సరమంతా జలమే ఆహారంగా గడిపారు. కాని దేవి సాక్షాత్కరించలేదు. వాళ్లు ఆత్మాహుతి కావటానికి నిశ్చయించుకుని ఒక కుండం తవ్వి అందులో అగ్ని రగల్చి తమ మాంసం కోసి అగ్నిలో వేల్చనారంభించేసరికి దేవి వారికి ప్రత్యక్షమైంది. మీ సాహసానికి మెచ్చాను, వరం కోరండి అన్నదామె. సురథుడు, తల్లి, శత్రువులకు ఓడి రాజ్యభ్రష్టున్నైపోయి ఇంతకాలానికి నా పుణ్యం పండి నీ దర్శనం సంపాదించాను. నాకు నా రాజ్యం తిరిగిప్పించి నా కష్టాలు కడతేర్చు అన్నాడు. నువ్వు నీ శత్రువులను ఓడిస్తావు. నీ మంత్రులు నిన్ను కొలుస్తామని వస్తారు. నువ్వు వెయ్యేళ్లు సుఖంగా రాజ్యం చేస్తావు. నీకు మంచి కాలం సమీపించింది అని దేవి చెప్పింది. సురథుడు అలాగే తన గుర్రం మీద తిరిగి వెళ్లి శత్రువులను జయించి తిరిగి రాజ్యం ఏలుతూ చివరకు దేవి సాయుధ్యం పొందాడు. వైశ్యుడు మాత్రం, తల్లి, నాకు శ్రీ సంపదలు వద్దు, నాకు శాశ్వతమైన సుఖం కావాలన్నాడు. దేవి అతనికి దివ్యజ్ఞానం ఇచ్చింది. అతడు జీవితాంతము నిస్సంగుడై తీర్థయాత్రలు చేసి దేవి సాయుధ్యం పొందాడు.
మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం.